Hi, hello, welcome to Burning Topic. నేను ప్రత్యూష. పాకిస్తాన్ ఆ దేశ ప్రజలకి ఒక అప్పీల్ చేసింది ఒకనాడు. పచ్చిగా చెప్పాలంటే అడుక్కుంది, బాబ్ బాబ్ బాబని, దయచేసి ఛాయ్ తాగడం తగ్గించండిరా బాబు అని. ఏడాదికి అటు ఇటుగా 6,000 కోట్ల రూపాయలు కావాలి ఒక్క టీ పొడి దిగుమతి చేసుకోవడానికి. పైగా ఆ డబ్బులేమో డాలర్స్లో కట్టాలి. పాకిస్తాన్ అకౌంట్లో అంత సొమ్ము లేదు, దానికంత సీను లేదు. అందుకే ఛాయ్ తాగడం తగ్గించండిరా బాబు అని వేడుకుంది. ఇంకా దరిద్రం ఏంటంటే పాకిస్తాన్లోని జూల్లో ఉన్న సింహాల్ని కూడా అమ్మకానికి పెట్టేసింది. గోధుమ గింజలకే గతిలేనప్పుడు ఇంకా సింహాలకి మాంసం ఎక్కడి నుంచి తెస్తుంది? అంత దరిద్రమైన స్థితికి వెళ్ళిపోయింది పాకిస్తాన్. దీని అంతటికి కారణం ఏంటో తెలుసా? ఆ విషయాలే డీటెయిల్డ్గా చెప్పుకుందాం ఇవాల్టి బర్నింగ్ టాపిక్లో. ఉగ్రవాదం దారిద్ర్యం వల్లే పుట్టుకొస్తుంది అనుకుంటాం. దశాబ్దాలుగా ప్రపంచం అంతా ఇదే సిద్ధాంతాన్ని నమ్మింది. పాకిస్తాన్లో స్వయంగా సర్వే చేశాక గానీ అసలు విషయం బోధపడలేదు. ఉగ్రవాదానికి పేదరికానికి అస్సలు సంబంధం లేదని నిరూపించిన ఏకైక దేశం పాకిస్తాన్. అందుకే భారత విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్ ఒక మాట అంటూ ఉంటారు, పాకిస్తాన్ ఉగ్రవాదం కవలలు అని. మరీ ముఖ్యంగా పాక్ ఆర్మీ టెర్రరిజం ట్విన్స్ అని. దీనికి కారణం అక్కడి రాజకీయ అస్థిరత. ఆ అస్థిరతకి కారణం ఆర్మీ. ఆర్మీకి రాజకీయాలతో ఏం పని అని అడిగితే భారత్ అనే సమాధానం వస్తుంది. భారత్పై ద్వేషాన్ని పెంచుకుని పాకిస్తాన్ ఎంతగా దిగజారిపోయిందంటే ఆ డీటెయిల్స్ ని ఈ స్టోరీలో చూద్దాం. విజ్ఞత అనే ఒక పదం వాడుతూ ఉంటాం కదా, పాకిస్తాన్ పాలకుల్లో లోపించిందల్లా అదే. దేశ విభజన తర్వాత అటు పాకిస్తాన్లో ఇటు భారత్లో ఒకేసారి ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. భారత్ దేశం కోసం ఆలోచిస్తే పాక్ పాలకులు మాత్రం దోచుకోవడంపై దృష్టి పెట్టారు. మరోవైపు తమది కాని కశ్మీర్ కోసం కొట్లాట. ఈ పరిస్థితి కారణంగానే పాక్ ఆర్మీ అక్కడి రాజకీయాల్లో జోక్యం చేసుకోవాల్సి వచ్చింది. అక్కడి జనాల్ని ఉద్ధరిద్దామని కాదు, పాక్ ఆర్మీ పాలిటిక్స్లోకి చొరబడింది కేవలం కశ్మీర్ని ఆక్రమించుకోవాలనే దురాలోచనతోనే. సో ఎప్పుడు ఎన్నికలు జరిగినా కశ్మీర్ గురించే మాట్లాడుతుంది. పాక్ ప్రధానులైనా సరే కశ్మీర్ గురించే మాట్లాడాల్సుంటుంది. లేదంటే ప్రధానమంత్రిని ఆర్మీనే కుర్చీ నుంచి దించేస్తుంది. ఈ పరిస్థితి ఏ స్థాయికి వెళ్ళిందంటే ఒక చిన్న ఉదాహరణ చెప్పుకుందాం. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ 75 ఏళ్లలో 14 మంది ప్రధానులు భారత్ని పాలించారు. మరి పాకిస్తాన్లో ఏకంగా 24 మంది ప్రధానులు మారారు. అక్కడ రాజకీయ అస్థిరత ఎంత దారుణంగా ఉంటుందో చెప్పడానికి ఇదొక ఉదాహరణ.
పాకిస్తాన్లో ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం ఉన్నా సరే వెనక నుంచి ఆ ప్రభుత్వాన్ని నడిపించేది మాత్రం పాక్ సైన్యమే. సో ఆర్మీ మాట వింటారా సరే సరి, లేదంటే ప్రధానికి ఉరి తీయడానికైనా బహిరంగంగా హత్య చేయడానికైనా వెనకాడదు. పాకిస్తాన్పై పాలనాపరమైన పట్టు సాధించడం కోసం ఎన్నెన్ని కుట్రలకు పాల్పడిందో అక్కడి ఆర్మీ. 1951లో అప్పటి ప్రధానమంత్రి లియాఖత్ అలీ ఖాన్ హత్య నుంచి 2022 నవంబర్లో ఇమ్రాన్ ఖాన్ పై హత్యాయత్నం వరకు వీటన్నింటి వెనుక ఏదో ఒక రూపంలో పాక్ సైన్యం కుట్ర దాగుంది. పాకిస్తాన్లో ప్రధానికే అల్టిమేట్ పవర్స్ ఉంటాయి. అలాగని ఎంత సైన్యాధ్యక్షుడైనా సరే ప్రధానమంత్రి కాలేడు. బట్ ఇక్కడే రెండు రూట్స్ ఎంచుకుంది పాకిస్తాన్. ఒకటి సైనిక నియంతృత్వం. ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని కూలదోసి నిస్సిగ్గుగా రాజకీయ అధికారాన్ని చేతుల్లోకి తీసుకుంది. రెండో రూట్ సైన్యాధ్యక్షులే తమని తాము దేశాధ్యక్షులుగా ప్రకటించుకోవటం. ఇలా రెండు పద్ధతుల్లో పాక్ని మరింత నాశనం చేశారు. అయూబ్ ఖాన్, యహ్యా ఖాన్, జియాఉల్ హక్, పర్వేజ్ ముషరఫ్ వీళ్లందరూ కూడా ఒకప్పుడు మిలిటరీ జనరల్స్. కానీ ప్రభుత్వాల్ని కూలదోసి అధికారాన్ని చేపట్టారు.
జుల్ఫికర్ అలీ భుట్టో ఆయన్ని బంధించింది సైన్యం. బెనజీర్ భుట్టోని చంపివేశారు. అలాగే నవాజ్ షరీఫ్ ఆయన దేశాన్ని విడిచిపెట్టి పారిపోయేలా చేసింది అక్కడ ఉన్నటువంటి సైనికులు మరియు ఉగ్రవాద సంస్థలు కూడా. సో అక్కడ పాకిస్తాన్లో పూర్తి గందరగోళ పరిస్థితి. ఎవరు chief of the army staff కింద వచ్చినా సరే తమ యొక్క ప్రత్యేకతను కాపాడుకోవడం కోసం, తమ యొక్క స్వార్థ ప్రయోజనాల కోసం ఇండివిజువల్ ఎజెండాస్ని నేషనల్ ఎజెండాగా మార్చి భారతదేశం మీదకి ఉగ్రవాదాన్ని ఎగదోసి ఏదో విధంగా ఫీల్డ్ మార్షల్గానో లేకపోతే సైనిక నియంతగానో దేశ ప్రధానిగానో మారడం కోసం వాళ్ళు ఎత్తులు కుయెత్తులు అనేటువంటివి పన్నుతూనే ఉంటారు.
ఆర్మీ కేవలం దేశ రక్షణ కోసం మాత్రమే పనిచేయాలి, రాజకీయాల్లో వేలు పెట్టకూడదు. కానీ ఆ అవకాశం ఇచ్చింది పాక్ పాలకులైతే కొన్నిసార్లు ఆర్మీ అధికారులే ఆ అవకాశాన్ని తమ చేతిలోకి తీసుకున్నారు. ఈ విషయంలో భారత్ని చూసి నేర్చుకోవాలి పాకిస్తాన్. ఈ సందర్భంగా మరొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ కూడా చెప్పుకోవాలి. జనరల్గా పాకిస్తాన్ ఆర్మీలో సైన్యాధ్యక్షుడి పదవి 2 ఏళ్ల నుంచి 12 ఏళ్ల వరకే ఉంటుంది. పాక్కి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు జస్ట్ 15 మంది మాత్రమే సైన్యాధ్యక్షులయ్యారు. అంటే సైన్యాధికారం వాళ్ల చేతిలోంచి పోకుండా ప్రభుత్వాలనే శాసించారు. కానీ భారత్లో అలా కాదు. ఈ 75 ఏళ్లలో 31 మంది సైనికాధిపతులుగా వ్యవహరించారు. ఆర్మీ చీఫ్గా 2 ఏళ్లు లేదా 62 ఏళ్లకు రిటైర్మెంట్ అనే పాలసీని భారత్ ఆర్మీ పక్కాగా పాటిస్తుంది. ఇది లోపించడం వల్లే పాక్కు ఇలాంటి దుర్గతి పట్టింది. నిజానికి ప్రభుత్వంలో పాక్ సైన్యం జోక్యాన్ని కొందరు ప్రధానమంత్రులు గట్టిగా వ్యతిరేకించారు. అలాగని కశ్మీర్ విషయంలో ఆ ప్రధానులు వెనక్కి తగ్గారు అని కాదు.
భారత్పై వ్యతిరేకతను, కశ్మీర్ అంశాన్ని ఎగదోసిన వాళ్లే వాళ్లంతా. అయినా సరే పాక్ ఆర్మీకి ఆ ప్రధానులు నచ్చలేదు. సైన్యంపై ప్రభుత్వాధికారాన్ని సహించలేదు. కొందరు ప్రధానులు సైన్యానికి లొంగి ఉండని కారణంగానే కొందరిని చంపేశారు, మరికొందరిపై హత్యాయత్నాలు చేశారు. జుల్ఫికర్ అలీ భుట్టోని ఉరితీశారు, బెనజీర్ భుట్టోని హత్య చేశారు, ఇమ్రాన్ ఖాన్ పై హత్యాయత్నం చేశారు, ప్రస్తుతం జైల్లో కూడా పెట్టారు. నవాజ్ షరీఫ్ ని పాకిస్తాన్ నుంచి తరిమేశారు. వీళ్ళందరికీ ఈ పరిస్థితికి రావడానికి కారణం పాక్ సైనికాధిపతులే. వీళ్లలో ప్రముఖంగా చెప్పుకోవాల్సింది ముషరఫ్ గురించి. 2001లో 3 ఏళ్లు సైనికాధిపతిగా పనిచేసిన జనరల్ ముషరఫ్ ఆ తర్వాత తనని తానే అధ్యక్షుడిగా ప్రకటించుకున్నారు. అధికారంలో కొనసాగేందుకు ఏకంగా రాజ్యాంగాన్ని తుంగలో తొక్కేశాడు. ఆ తర్వాత తన అధికారాన్ని మరే సైన్యాధ్యక్షుడు కూల్చకుండా ఉండేందుకు, రాజకీయాల్లో సైన్యం జోక్యాన్ని తగ్గించేందుకు 2010లో 18వ రాజ్యాంగ సవరణ చేశారు. బట్ పాక్ ప్రభుత్వాన్ని కూలదొయ్యాలనుకున్న సైన్యాధ్యక్షుడు ఈ రాజ్యాంగ సవరణను పట్టించుకుంటాడనుకోవడం వెర్రితనం. పాక్ సైన్యాధ్యక్షుడిగా పనిచేసిన అప్పటి జనరల్ కమర్ బాజ్వా పాక్ ప్రభుత్వాన్ని కూలదోసి అధికారం చెలాయించాలని ప్రయత్నించాడు. ఇప్పుడు పాక్ ఆర్మీ జనరల్ గా అసీం మునీర్ ఉన్నాడు. ఇతని అల్టిమేట్ టార్గెట్ కూడా ఇప్పుడున్న ప్రభుత్వాన్ని కూలదోయడమే అనే టాక్ నడుస్తోంది. ఆల్రెడీ పాక్ రాజకీయ సైనిక సంబంధాలని జనరల్ మునీర్ చాలా దిగజార్చేశాడనే పేరుంది. సో రేపో మాపు పాకిస్తాన్లో అధికారాన్ని చేతిలోకి తీసుకున్నా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు. 2012లో ప్రిన్స్టన్ యూనివర్సిటీ ఒక రీసెర్చ్ చేసింది. పర్టికులర్గా పాకిస్తాన్లో ఉగ్రవాదానికి మూలాలు ఎక్కడున్నాయా అని వెతికితే అత్యంత సౌకర్యవంతంగా జీవిస్తున్న వారి నుంచే పుట్టిందని ఆ సర్వే తేల్చింది. మరీ ముఖ్యంగా ఉగ్రవాద సంస్థలకి అండగా నిలుస్తోంది పాకిస్తాన్లో మిడిల్ క్లాస్ సెక్షన్ అని తేలింది. అందులోనూ ఈ ఉగ్రవాదాన్ని మరింత ఎగదోసేది అక్కడి ఆర్మీనే. టెర్రరిజం కోసం ప్రత్యేక కోచింగ్ సెంటర్లు పెట్టి మరీ వాటికి కాపలాగా సైన్యాన్ని పెట్టి మరీ పోషిస్తోంది. ఓ విషయాన్ని ప్రత్యేకించి ప్రస్తావించాలి. ఆపరేషన్ సింధూర్ జరుగుతున్నప్పుడు ఆ దేశ ఆర్మీ తరపున సమాచారం అందించేందుకు మీడియా ముందుకు ఒక వ్యక్తి వచ్చాడు. పేరు అహ్మద్ షరీఫ్ చౌదరి. ఆ దేశ army press chief lieutenant general అతను. ఇతని ఫ్యామిలీకి ఉగ్రవాద సంస్థ అల్ ఖైదాతో డైరెక్ట్ గా సంబంధాలున్నాయి. ఈయన తండ్రి రిటైర్డ్ న్యూక్లియర్ సైంటిస్ట్ సుల్తాన్ బషీరుద్దీన్కి ఒసామా బిన్ లాడెన్తో నేరుగా మాట్లాడేంత దగ్గర సంబంధాలుండేవి. అలాంటి నేపథ్యం ఉన్న వారికి పాక్ ఆర్మీలో పెద్దపీట వేశారంటే ఉగ్రవాదాన్ని పెంచి పోషించేది, వారిని అనునిత్యం రక్షించుకునేది పాక్ ఆర్మీనే అనడానికి ఇంతకంటే సాక్ష్యం దేనికి? టెర్రరిజం వెనుక పాక్ ఆర్మీ ఉంది అనడానికి సాక్ష్యంగా ఒక ఉదాహరణ చెప్పుకుందాం.
ముజఫరాబాద్ అనే ప్రాంతం పాక్ ఆక్రమిత కశ్మీర్కు ఉగ్రవాదానికి రాజధాని అని పేరుంది. లష్కరే తోయిబా, జైషే మహమ్మద్, హిజ్బుల్ ముజాహిదీన్ ఉగ్ర సంస్థల కార్యాలయాలు, ఉగ్రవాద శిబిరాలు ఇక్కడే ఉన్నాయి. ఈ ప్రాంతం మొత్తం పాకిస్తాన్ ఆర్మీ కనుసన్నల్లో ఉంటుంది. ఇక్కడకు చిన్న పిల్లల్ని బలవంతంగా తీసుకొచ్చి ఉగ్రవాద శిబిరాల్లో చేర్చి శిక్షణ ఇస్తూ ఉంటారు. ఇందుకు పాక్ ఐఎస్ఐ కూడా సహకరిస్తూ ఉంటుంది. అందుకే ముజఫరాబాద్లో ఎవరైనా పాక్ ప్రభుత్వాన్ని లేదా పాక్ ఆర్మీని విమర్శిస్తే వాళ్ళకిక నెక్స్ట్ బర్త్డే ఉండదు. అలా ఎంతో మంది మానవ హక్కుల కార్యకర్తలు, జర్నలిస్టులు అదృశ్యమైపోయారు. ఇంకో విషయం కూడా చెప్పుకోవాలి ఇక్కడ. ఐఎంఎఫ్ కాళ్లా వేళ్లా పడి 8,000 కోట్ల రూపాయలు అడుక్కుని తెచ్చుకుంది పాకిస్తాన్. వాటిని ప్రజల కోసం ఖర్చు చేయడం పక్కన పెట్టి ఉగ్రవాదులకు పంచుతోంది. ఆపరేషన్ సింధూర్లో 130 మందికి పైగా ఉగ్రవాదులు హతమయ్యారు. ఇండియన్ ఆర్మీ చేసిన దాడులు చూసి ఉగ్రవాదుల్లో చేరాలనుకున్న యువతలో వణుకు పుట్టింది. కానీ ఆ భయంతో యువత గనక ఉగ్రవాదుల్లోకి రాకపోతే పాక్ ఆర్మీకి ప్రాణం పోయినంత పనవుతుంది. అందుకే ఆపరేషన్ సింధూర్తో పాటు ఇండియన్ ఇంటెలిజెన్స్ స్పెషల్ ఆపరేషన్లో చనిపోయిన ఉగ్రవాద కుటుంబాలకు కోటి రూపాయల చొప్పున పరిహారం అందించింది అక్కడి ప్రభుత్వం. ఎందుకంటే ఆ ఉగ్రవాదులంతా అమరజీవులట. ఆ దెబ్బతో పాకిస్తాన్లోని ఉగ్రవాద కుటుంబాలు కోటీశ్వరులుగా మారిపోయారు. ఒక్క మసూద్ అజర్ అనే బిగ్ టెర్రరిస్ట్కే పరిహారం రూపంలో 14 కోట్లు, ఇతర సౌకర్యాల రూపంలో మరో 5-6 కోట్లు, మొత్తంగా 20 కోట్లు ముట్టాయి. ఒక్క ముక్కలో చెప్పాలంటే భారత్లో అమాయకుల ప్రాణాలు తీయడానికి పాకిస్తాన్ వందల కోట్లు ఖర్చు పెడుతోంది.
ఈ యొక్క పాకిస్తానీ ఆర్మీ ఏం చేస్తుందంటే కన్వెన్షనల్ వార్ఫేర్ అప్పుడు మాత్రమే భారతదేశానికి హాని చేయగలుగుతుంది కాబట్టి వాళ్ళు కంటిన్యూస్గా ప్రాక్సీ వార్ ఫైట్ చేయడం కోసం, కాశ్మీర్లో అల్లకల్లోలాన్ని సృష్టించడం కోసం, భారతదేశ అంతర్గత భద్రతలో ఆ యొక్క కకావికలం చేయడం కోసం వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఉగ్రవాదాన్ని పెంచి పోషించి స్వయంగా వాళ్ళు శిక్షణ ఇచ్చి సీమాంతర ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నారు. ఓ రకంగా చెప్పాలి అంటే పాకిస్తాన్ ఆర్మీ వేరు, తీవ్రవాదులు వేరు కాదు. వాళ్ళని పాకిస్తాన్ కాదు, పాకిస్తాన్ కాదు, టెర్రరిస్తాన్ అని పిలవాలి.
అయితే ఉగ్రవాదాన్ని ఎగదోయడంలో పాకిస్తాన్ ఆర్మీ కూడా సొంత ప్రణాళికలు రచిస్తూ ఉంటుంది. ఉగ్రవాదులకు, శిక్షణా శిబిరాలకు కావాల్సిన ఆర్థిక సాయాన్ని పాక్ ఆర్మీ అందిస్తుందని ఒక వాదన. పాక్ ఆర్మీకి అంత డబ్బు ఎక్కడదనుకోకండి. పాకిస్తాన్ జీడీపీలో సింహభాగం ఆర్మీకే వెళ్తుంది. గత ఆర్థిక సంవత్సరంలో పాకిస్తాన్ రక్షణ వ్యయం కోసం జీడీపీలో 2.3% నిధులు కేటాయించారు. భారత్, చైనా, యూరోపియన్ యూనియన్ దేశాల కంటే ఇది ఎక్కువ. 2017 నుంచి 2025 మధ్య పాకిస్తాన్ రక్షణ బడ్జెట్ వార్షిక వృద్ధి రేటు 12.6%గా ఉంటే భారత్లో ఇది 8%గా ఉంది. ఆ నిధులను ఎక్కువగా ఖర్చు పెట్టేది ఉగ్రవాదుల కోసమే. పాక్ ప్రజలకు మంచి విద్య, ఆరోగ్యం అందకపోయినా పర్వాలేదు, కానీ ఆర్మీకి మాత్రం నిధులు అందాల్సిందే.
పైగా పాక్ ఆర్మీ కూడా వ్యాపారం చేస్తుంటుంది. ఒక్క వ్యాపారం కాదు, బ్యాంకింగ్, మ్యానుఫ్యాక్చరింగ్, వ్యవసాయం, షిప్పింగ్, ఎడ్యుకేషన్, మీడియా ఇలా చాలా రంగాల్లో పాక్ ఆర్మీకి వ్యాపారాలున్నాయి. మరీ ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ ఉంటుంది పాక్ ఆర్మీ. కొన్ని రిపోర్ట్స్ ప్రకారం పాకిస్తాన్లోని 12% భూమి అక్కడి సైన్యం నియంత్రణలోనే ఉంటుంది. ఆ రకంగా ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తోంది. అందుకేనేది పాక్ ఆర్మీ, పాక్లోని టెర్రరిజం రెండూ ట్విన్స్ అని. పాకిస్తాన్ ఒక దివాళా దేశం. చేయి చాచి అడుక్కుంటే గాని దేశాన్ని నడిపించలేని దౌర్భాగ్య స్థితి. కానీ ఒకప్పుడు ఇలా కాదు. దేశంలో సైనిక ఆధిపత్యం, ప్రజాస్వామ్యాల్ని కూలదేయడం జరుగుతున్నా కూడా అంత ఇంతో ఆర్థిక అభివృద్ధి సాధించింది పాకిస్తాన్. మరీ భారత్తో పోల్చుకునేంత కాదనుకోండి, ఏదో కంతకు తగ్గ బొంత అన్నట్లుగా ఆ దేశానికి సరిపడా ఆర్థిక వృద్ధి రేటైతే ఉండేది, అందులో నో డౌట్. అలాంటి పొజిషన్లో ఉండాల్సిన పాకిస్తాన్ ఎందుకని ఇలా అధపాతాళంలోకి జారిపోతోంది? ఇంతలా దివాళా తీయడానికి కారణాలేంటి? ఇందాక చెప్పుకున్నాం కదా, టీ పొడి దిగుమతి చేసుకోవడానికి కూడా పాకిస్తాన్ దగ్గర డబ్బులు లేవు. పెట్రోల్, డీజిల్, ఆహార పదార్థాలు, ఔషధాలు ఇలా ప్రతిదీ దిగుమతి చేసుకోవాల్సిందే. బట్ డాలర్లు ఉంటేనే బయట దేశాల నుంచి సరుకు పాక్లో దిగుతుంది. సో అంత స్తోమత లేక దిగుమతులు కూడా తగ్గించుకుంది. దీనివల్ల పాకిస్తాన్లో ధరలు ఆకాశాన్ని తాకుతున్నాయి. లీటర్ పాలైనా, కిలో చికెన్ అయినా, చివరికి గోధుమలైనా సరే పాకిస్తాన్ ప్రజలు వందల రూపాయలు ఖర్చు చేయాల్సొస్తోంది. పోనీ అప్పులు చేద్దామంటే సాయం చేసే దేశమే కనిపించడం లేదు. పైగా నిరుద్యోగం, ఎటు చూసినా పేదరికం. ఇలా ఉంది పాకిస్తాన్ పరిస్థితి. కానీ ఒకనాడు పాకిస్తాన్ పరిస్థితి మరీ ఇంత దారుణంగా అయితే లేదు. వ్యవసాయం ఆ దేశానికి బలం. కాస్తైనా ఆర్థికంగా బలంగా ఉందంటే కారణం అక్కడి వ్యవసాయ రంగమే. పరిశ్రమలు ఉన్నా ఆ విషయంలో పెద్దగా అభివృద్ధేం లేదు. కాకపోతే విదేశీ సాయం దండిగా ఉండేది, ముఖ్యంగా అమెరికా నుంచి. ఆ రకంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆర్థిక వ్యవస్థ నడిచింది. కానీ ఎప్పుడైతే భారత్పై విద్వేషంతో రగిలిపోయిందో అప్పట్నుంచి పాక్ ఆర్థిక వ్యవస్థ దిగజారిపోవడం మొదలైంది. దేశ ప్రజలకు అన్నం పెట్టడం కంటే అణ్వాయుధాల తయారీకే ఎక్కువ ప్రాధాన్యమిచ్చింది. పాకిస్తానీలకు మంచి విద్య, ఆరోగ్యం అందించడం కంటే ఉగ్రవాదానికి నిధులు ఇవ్వడానికే ఇంపార్టెన్స్ ఇచ్చింది. రక్షణ రంగానికి, ఉగ్రవాదానికి ఎక్కువ నిధులు కేటాయించడానికి కారణం భారత్పై ఉన్న ద్వేషమే. అదే దాని పాలిట భస్మాసుర హస్తంగా మారింది. చివరికి తిండి గింజలు దిగుమతి చేసుకోవడానికి కూడా చేతుల్లో చిల్లి గవ్వలేని పరిస్థితి కొని తెచ్చుకుంది పాకిస్తాన్. దానికి తోడు పాకిస్తాన్ సైనిక నియంతృత్వం, ఎవరు పాలించినా ఆగని అవినీతి. దేశాన్ని పాలించడం కంటే భారత్పై ద్వేషాన్ని రగల్చడానికే వ్యూహాలు రచించడంతో పాకిస్తాన్లో అన్ని వ్యవస్థలు కుప్పకూలాయి. ఒక విద్య లేదు, ఒక ఆరోగ్య రంగం లేదు, పరిశ్రమలు లేవు, ఆఖరికి సాంకేతిక అభివృద్ధి కూడా లేదు. కనీసం ఆ దేశానికి ఆదాయాన్ని తెచ్చిపెట్టే ఒక్క ఆర్థిక వనరు కూడా లేదు. పాకిస్తాన్కు ఏదైతే బలం అని చెప్పుకున్నామో ఇప్పుడు అది కూడా పోయింది.
సింధు జలాల కారణంగానే పాకిస్తాన్లో వ్యవసాయ రంగం బతుకుతోంది. భారత్పై ద్వేషం కారణంగా ఇప్పుడు ఆ నీళ్లు కూడా పోగొట్టుకుంది. పోనీ అంతర్జాతీయ కంపెనీల నుంచి అప్పులొస్తాయా అంటే financial action task force FATF పాకిస్తాన్ని grey లిస్టులో పెట్టింది. దీనివల్ల అప్పులు కూడా రావు. ఏ విదేశీ సంస్థ పెట్టుబడులు కూడా పెట్టదు. ఇలాంటి పరిస్థితికి కారణం భారత్ని దెబ్బతీయాలి అనుకోవడమే. సో భారత్తో పెట్టుకుంటే ఏమవుతుందో ఇప్పుడు తెలిసొస్తోంది పాకిస్తాన్ ప్రజలకి. పాకిస్తాన్ గురించి ఒక 10 వాక్యాల్లో రాయండి అని 10 మార్కులు ప్రశ్నిస్తే పాక్ ఆర్మీ, అక్కడి ఉగ్రవాదం కవల పిల్లలు అనే సమాధానంతో మొదలుపెట్టాలి. స్వాతంత్రం నుంచి ఇప్పటిదాకా జరిగిన రాజకీయ సంక్షోభాలు, ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసి సైనిక స్వామ్యం నడిచిన తీరు, మాట వినని ప్రధానమంత్రుల్ని గద్దె దించడం నుంచి చంపడం వరకు పాక్ అభివృద్ధికి, పాక్ ప్రభుత్వానికి పక్కలో బలంలా మారిన ఆర్మీ, ఐఎస్ఐ గురించి ఇలా చాలా రాయాలి. అన్నింటికంటే మోస్ట్ ఇంపార్టెంట్ అదొక టెర్రరిస్ట్ డెన్ అనే మాటతో ముగించాలి. ఇది వాటి Burning Topic. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి TV9.